ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విభజన జరిగి పదేళ్లైపోయింది. అయినా విభజన చట్టం ప్రకారం జరగాల్సిన పంపకాలు మాత్రం పూర్తి కాలేదు. తాజాగా ఇదే అంశంపై రేపు ap cm chandrababu, Telangana ముఖ్యమంత్రి revanth reddy భేటీ అవుతుండటం ప్రాధాన్యత సంతరించుకుంది. ఇప్పుడు రాజకీయంగానూ ఇది హాట్ టాపిక్ గా మారింది. శనివారం సాయంత్రం ఆరు గంటలకు హైదరాబాద్లోని ప్రజాభవన్లో ఏపీ ముఖ్యమంత్రి chandrababu, తెలంగాణ cm revanth reddy సమావేశం కానున్నారు. విభజనకు సంబంధించి ఆవిష్కృతంగా ఉన్న అంశాలపై ముఖ్యమంత్రులు భేటీ కావడం ఇదే మొదటిసారి. ప్రధానంగా షెడ్యూల్ తొమ్మిది, షెడ్యూల్ పదిలో విభజన పూర్తి కాని సంస్థలపై చర్చించే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. ఈ సమావేశంపై తెలంగాణ cm revanth reddy కసరత్తు చేశారు. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కతో కలిసి హైలెవెల్ మీటింగ్ నిర్వహించారు సీఎం రేవంత్. రాష్ట్ర విభజన తర్వాత ఇప్పటికీ ఆవిష్కృతంగా ఉన్న సమస్యలపై ఆరా తీశారు. తెలంగాణ హక్కులకు భంగం కలగకుండా రెండు రాష్ట్రాల మధ్య పెండింగ్ సమస్యలను పరిష్కరించుకోవాలని నిర్ణయించారు. రెండు రాష్ట్రాలు షేర్ చేసుకోవాల్సిన ఉమ్మడి ఆస్తులు, తెలంగాణ స్వాధీనం చేసుకోవాల్సిన ఆస్తులపైన ఇప్పటికే మంత్రులు ఆయా శాఖల అధికారులతో ఇప్పటికే చర్చలు జరిపారు. ప్రధానంగా షెడ్యూల్ తొమ్మిది, షెడ్యూల్ పదిలో ఉన్న సంస్థల విభజనపై చర్చించే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. కాగా ఇప్పటి వరకు విభజన వివాదాలపై రెండు రాష్ట్రాల అధికారుల మధ్య దాదాపు ముప్పై సమావేశాలు జరిగాయి. షెడ్యూల్ తొమ్మిదిలో ఉన్న మొత్తం తొంభై ఒక్క సంస్థల ఆస్తులు, అప్పులు, నగదు నిల్వల పంపిణీపై కేంద్ర హోంశాఖ షీలా భిడే కమిటీని వేసింది. వీటిలో అరవై ఎనిమిది సంస్థలకు సంబంధించిన పంపిణీకి అభ్యంతరాలేవీ లేవు. మిగతా ఇరవై మూడు సంస్థల పంపిణీపై రెండు రాష్ట్రాల మధ్య ఏకాభిప్రాయం కుదరలేదు. పదో షెడ్యూల్లో ఉన్న నూట నలభై రెండు సంస్థల్లో Telugu academy, Telugu university, Ambedkar university వంటి ముప్పై సంస్థల పంపిణీపై ఇంకా వివాదాలున్నాయి. వీటన్నింటిపై ఇద్దరు ముఖ్యమంత్రుల సమావేశంలో స్పష్టత రానుంది. కృష్ణా జలాల పంపిణీ, కోర్టుల్లో ఉన్న పిటిషన్లను వెనక్కి తీసుకోవడం, భద్రాచలం మండలంలోని ఐదు గ్రామాలను తిరిగి తెలంగాణకు ఇవ్వడం, పలు ఉమ్మడి సంస్థల ఆస్తులు, అప్పుల పంపిణీలో నెలకొన్న ప్రతిష్టంభన, రెండు రాష్ట్రాల మధ్య ఉద్యోగుల విభజన, ఇలాంటి అనేక విషయాలు ఈ చర్చల్లో ప్రధాన అంశాలుగా ఉండనున్నట్టు తెలుస్తోంది. వీలైనంత త్వరగా రెండు రాష్ట్రాల మధ్య వివాదాలను క్లియర్ చేసుకోవాలన్న ఉద్దేశంతో ఉన్న ఇద్దరు సీఎంలు ఈ భేటీలో కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం కనిపిస్తోంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.